Hi friends, welcome to Delta News. పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ మంగళవారం కొల్లిపర మండలంలో పర్యటించి అభివృద్ధి పనులు పరిశీలించారు. చక్రాయపాలెం, బుర్రిపాలెం, దావులూరు, తూములూరు గ్రామాల్లో జరిగిన ఇరిగేషన్ వర్కులను మనోహర్ పరిశీలించారు. అనంతరం కొల్లిపర పాలకేంద్రం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న నాదెండ్ల మనోహర్ రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలను అందజేశారు. కొల్లిపర మండల పరిధిలోని 62 మంది రైతులకు 27,06,973 రూపాయల విలువ కలిగిన వ్యవసాయ యంత్ర పరికరాలను రైతులకు అందజేశారు. దీనిలో 10,13,305 రూపాయలు సబ్సిడీ పోతుందన్నారు. 4 కల్టివేటర్లు, 44 తైవాన్ స్ప్రేయర్లు, 4 రోటోవేటర్లు, 8 స్పీడ్ కమ్ ఫెర్టిలైజర్స్ డ్రిల్లు, 2 రివర్సిబుల్ ప్లవ్లు అందజేశారు మనోహర్. గత వైసీపీ ప్రభుత్వం రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని చెప్పిన మనోహర్ కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తోందన్నారు.
దారి పొడుగున ప్లాస్టిక్ ఈ వ్యర్థాలు ఎక్కడికక్కడ కాలువలో వచ్చాయి. దానికి అనుకూలంగా నిన్న కూడా చెప్పాను నేను, తెనాలి మండలంలో దాదాపు 1,47,00,000 రూపాయలతోటి మనం 47 కిలోమీటర్లు పంట కాలువల పైన దృష్టి పెట్టి మరమ్మతులు చేపిస్తున్నాం. కొల్లిపర మండలంలో కూడా కొల్లిపర ఛానల్ కానివ్వండి, చక్రాయపాలెం దగ్గర బుర్రిపాలెం ఛానల్ కానివ్వండి, వీటన్నింటిపైన కూడా ఈరోజు గ్రామాల్లో పర్యటించి సమీక్షించుకున్నాం. రైతాంగం వీటితో పాటు డొంక రోడ్ల గురించి కూడా ప్రస్తావించారు. దాదాపు 10 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం మన నియోజకవర్గానికి డొంక రోడ్ల కోసం తీసుకొచ్చాం. అయితే ప్రాధాన్యత ఇచ్చుకుని ముందు పంట కాలువల పైన, దాని తర్వాత డొంక రోడ్లు ఏ విధంగా మనం మరమ్మతులు చేయగలుగుతాం, రైతుకు ఉపయోగపడుతుందో చూసి తప్పకుండా వాటి గురించి కూడా గ్రామాల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఖచ్చితంగా ముందుకెళ్తాం. ఇప్పుడే మనం వ్యవసాయ యంత్రాలు పంపిణీ చేసాం. 5 సంవత్సరాలు రైతాంగానికి అపార నష్టం కలిగించారు. కనీసం సబ్సిడీలో తైవాన్ స్ప్రేలు కూడా ఇవ్వలేకపోయారు. మరొకసారి మనం తైవాన్ స్ప్రేలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు 27 లక్షల రూపాయలతోటి అందులో 11 లక్షల రూపాయల సబ్సిడీ రైతాంగానికి ఉపయోగపడే విధంగా యంత్రాలు ఇచ్చాం. రాబోయే రోజుల్లో దాని సంఖ్య పెంచి ప్రతి గ్రామంలో కూడా రైతాంగాన్ని ప్రోత్సహించే విధంగా పౌర సరఫరాల శాఖ నుంచి ప్రత్యేకంగా వీలైనంత వరకు ఈ ఖరీఫ్ మాసంలోనే టార్పాలిన్స్ కూడా మేము 50% సబ్సిడీతో అందించడానికి ఒక నివేదిక ముఖ్యమంత్రి గారికి ఇచ్చి ముఖ్యమంత్రి గారి ఆమోదంతో తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం.